హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నాదైతే ఈవినింగ్ బ్లాగ్ అండి. సో ఈవినింగ్ అయితే చాయ్ పెడదామనేసి ఇంకా పాలైతే బయట పెట్టేశాను, ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా. సో అవి కొంచెం కూల్ తగ్గిన తర్వాత పెడదామనేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఫస్ట్గా అయితే ఇంకా రైస్ అయితే మొత్తము అంటే మధ్యాహ్నము పలావ్ చేసుకున్నామండి. సో ఒక గిన్నెలోకి తీసాను. ఇది నా చిన్నతనం నుంచి ఇదే నా పని. అంటే మేము నలుగురం అక్క చెల్లెలం కదా. సో సామాన్లు కడిగే డ్యూటీ అయితే మా అమ్మ నాకు ఇచ్చిందనమాట. సో ఈవినింగ్ ఇంకా ఏదన్నా అన్నం కానీ కూరలు కానీ మిగిలిపోతే డేషాలలో అంటే ఇంకా వేరే గిన్నెలలో అట్లా తీసేస్తూ ఉంటాను. సో ఇంకా కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాతకి అప్పుడు నేను గిన్నెలో కొంచెం కొంచెంగా మీగడ ఉంటే ఒక బాక్స్కి అయితే నింపేసి పెట్టిన తర్వాత అయితే మీగడ కానీ లేదంటే బటర్ కానీ ఇంట్లోనే చేసుకుంటానమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను రెండు గిన్నెలో కొంచెం కొంచెంగా పాలు ఉంటే ఇంకా చిన్న గిన్నెలో ఉండేది మాకు చాయ్ కోసము, పిల్లలకి పాలు తాగించడానికని ఇంకా సపరేట్గా అయితే పెట్టేశాను. అదేటో ఏమోనండి, ఎన్నిసార్లు పాలు నేను కాంచినప్పుడల్లా కింద పడతా ఉంటాయి. ఇలాగ ఎప్పుడు చూసినా కానీ అంతసేపు అక్కడే ఉంటానా, అస్సలు ఏం కింద పడవు. అలా జరుగుతానో లేదో ప్రతిసారి కూడా ఇలాగా పాలైతే కింద పడతా ఉంటాయి. సో ఇంకా చాయ్ కోసం అనేసి ఇంకా కొంచెంగా నీళ్ళు వేసేసి అంటే పాలు వేసాను. మా ఆయనకేదో పాలు నీళ్ళు లేకుండానే చాయ్ కావాలంటాడు. నాకేదో నీళ్ళు లేనిదే నాకు చాయ్ తాగుబుద్ధి కాదు. సో అలాగనమాట. ఈ తెల్ల డబ్బాలు చూసారు కదా, మాకు కాశ్మీర్లో ఉన్నప్పుడు మాకు తెలిసిన ఆవిడ నాకు అప్పుడు ఇచ్చిందనమాట. అందుకనే చూడండి ఇందాక షుగర్ బదులు సాల్ట్ తీసేసాను. సేమ్ ఒకే రకంగా ఉంటే ఇలాగ ఇది అవుతూ ఉంటుంది. ఇంకా
మధ్యాహ్నము లంచ్ చేసేసినామండి. సామాన్లు ఏం కడగలేదు నేను, ఎందుకంటే మాది కొంచెం ఈ పైపుది అనేది ఇది రన్నింగ్ వాటర్ది, ఇది స్టోరేజ్ వాటర్ అనమాట. సో ఒక జగ్గు కన్నా నీళ్ళు రావు, ఆ తర్వాత బంద్ అవుతూ ఉంటుంది. సో ఇంక ఇట్లా కడుగుతా కడుగుతా ఎందుకు అనేసి ఇంకా డైరెక్ట్గా సాయంత్రమే వాటర్ వస్తాయి, అప్పుడు కడుగుదాం అనేసి పెట్టేశాను. సో ఇప్పుడు సామాన్లన్నీ మొత్తం కూడా కడిగేసుకుంటాను.
ఒక సైడ్ ఏమో చాయ్, ఇంకా అలాగే పాలైతే మరుగుతూ ఉంటే ఇంకా సరే అంత లోపల సామాన్లన్నా కడుక్కుందామని. సామాన్లు కడుగుదామంటే ఆ స్పేస్ కూడా లేదండి. అందుకనేసి నేను ఇంకా గిన్నెలన్నీ ఏదో ఎక్కువ ఎక్కువ ఉండేటి తీసేసి ఇంకా అలా కడుగుతా అన్నాను. రోజు అయితే ఇలాగ పెట్టుకోను, ఎందుకంటే ఈ వాటర్ది కొంచెం ప్రాబ్లం అయిన దగ్గర నుంచి ఇంకా సరిగ్గా ట్యాప్లో వాటర్ కూడా రావట్లేదు. ఇంకా అందుకనేసే ఇంకా ఇలాగా సాయంత్రం నీళ్ళు వచ్చేటప్పుడు అనంగా సామాన్లన్నీ మొత్తం అయితే ఇలా కడిగేసుకుంటాను. మా ఆయన అంటున్నాడు ఫస్ట్ చాయ్ తాగు, ఆ తర్వాత ఈ పని చేసుకోవచ్చు కదా అంటే, లేదు లేదు ఫస్ట్ చేసేస్తాను, మళ్ళీ తర్వాత లేట్ అయితే ఇంకా మళ్ళీ నీళ్ళు ఆగిపోతాయి, మళ్ళీ నేను బకెట్తో తెచ్చి కడుక్కోవాలి అని అనేసి ఇంకా ఆయనతో చెప్తా ఉంటే, సరే చేసేసుకో అంటే నీకు ఇచ్చేద్దునా అంటే, లేదు లేదు ఇద్దరం కలిసి ఒకేసారి తాగేద్దాంలే అనేసి అన్నాడు అనమాట. సరే అనేసి ఇంకా సామాన్లన్నీ కడిగేసాను. ఇంకా అంటే ఇప్పుడు ఈ టైంలోనే వాటర్ వచ్చేటప్పుడే నేను ఏం చేస్తానంటే కూలర్‌లో కూడా వాటర్ వేస్తానండి. మాకు వెనక కిటికీలో నుంచి పెట్టాను కదా! సో, ఆడైతే వాటర్ అయితే పట్టేసాను. ఈ మధ్యకాలంలో ఐపీఎల్ అన్నీ నడుస్తూ ఉన్నాయి కదా! సో, మా ఆయన చూద్దామని అనుకున్నప్పుడల్లా మా అక్కుగాడు అస్సలు చూడనివ్వడండి. వాడికి బొమ్మలే కావాలి. సో, ఇంక మా ఆయన ప్రశాంతంగా కూర్చొని ఐపీఎల్ చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు చాయ్ ఇచ్చినా కానీ నేను నీళ్ళైతే ఇవ్వనండి. ఆ అలవాటే నాకు లేదు. అప్పుడు అంటూ ఉంటాడనమాట, ఎందుకే నీ చాయ్ ఇచ్చినప్పుడల్లా నీళ్ళే ఇవ్వవు అనేసి. ఈసారి గుర్తు చేసుకొని మరీ అయితే ఇంక నీళ్ళిచ్చి ఆ తర్వాత చాయ్ ఇచ్చి మా ఆయన కూడా నేను కూడా తక్కుంటా కూర్చున్నానా. ఇంకా బట్టలు పొద్దున వాష్ చేసినట్టు ఉంటాయి మడత పెడతా అంటే మా బుడ్డోడు వచ్చి ఇంకా నకరాలు పడతా ఉన్నాడు. ఇంక అప్పటికే మా వోడికి ఫుల్ జ్వరం వచ్చిందండి. ఇంకా ఆ టైంలో ఇంక నన్ను వదిలిపెట్టాడనమాట. ఇంకా సతాయించుడు అలా ఇలాగా ఇంకా వాడిని ముద్దు చేసుకుంటా ఉన్నాను. 5 డేస్ అయిందండి వాడికైతే అసలు అన్నం తినడం లేదు. నోరంతా బాగా పొంగిందనమాట. అంటే వేడి అవుతుంది కదా, అలా అయింది. కనీసం పాలన్నా తాగురా అని అంటే కూడా పాలు కూడా తాగడం లేదు. సరే అని ఇంకా ఏం పెట్టాలో కూడా నాకు తెలియడం లేదు. సరే అబ్బా అని ఇంకా ఈ పీడుస్తూ ఉన్నాడు వాడు. సరే దిష్టి తీద్దామనేసి పెట్టుకున్నాను. మా వోడికి ఓ 2 సార్లు అలా తీసానండి. ఇంక అప్పటి నుంచి ఏదనుకుంటాడో ఏమో కానీ అమ్మ తీయమ్మ తీయమ్మ అని చెప్తాడు. సరే అనేసి మా చిన్నతనంలో అయితే మాకు దిష్టి తగిలితే ఇలాగ మా అమ్మ చేసేది. ఇంకా మా పిల్లలకు కూడా నేను అలాగే చేశాను. పైన ఒకసారి 3 సార్లు ముందర చేశాను, 3 సార్లు వెనక చేసేసి ఆ తర్వాత మంచు నూనె వేసుకొని దాన్ని కొంచెం వెలిగిచ్చేయాలన్నమాట. సో మీరు ఎలాగ దిష్టి తీస్తారు అనేది కామెంట్ చేయండి. సో ఇంకా మా బుడ్డిగాడికి ఒరేది పట్టుకోరా నేను వెలిగిచ్చేస్తాను అని అంటే ఇలాంటివి ఏంటో భలే ఇంట్రెస్ట్గా చేస్తాడు. ఇంకా మా వోడిని అలా చేస్తూ ఉంటే మా చిట్టల్లి కూడా అప్పుడే లేసి వచ్చేసింది. ఇంక పడుకోయింది అన్నదనమాట. మా వోడు ఫస్టే లేసేసాడు. ఇంకా ఫుల్ జ్వరం అండి, అంతా ఇంత జ్వరం కాదు. సరే అనేసి ఇంకా పట్టించేసి ఇంకా దిష్టి అయితే తీసుకుంటా కూర్చోయినాను. ఇంకా అదేంటో వీళ్ళు అది చూడంగానే ఏదో దివాళీ ఆడినంత సంబరంగా ఫీల్ అయిపోతారు. సరే అనేసి ఇంక ఇద్దరిని కూర్చోబెట్టేసి ఇంకా దిష్టి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మంట పెరిగే కొద్దీ దిష్టి అని అంటారు కదా, సో అలాగా మా వోడు చూడండి ఇంకా చూసి హాయ్ చెప్తా ఉన్నాడు, హలో చెప్తా ఉన్నాడు. ఆ టైంలో మాత్రం కొంచెం బాగానే ఉన్నాడండి. ఆ తర్వాతకి అయ్యేసరికి జ్వరం అయితే అంటుకపోతుందన్నమాట. చాలా ఇదిగా అసలు మాకు భయం వేసింది. ఎందుకంటే వీడు కొంచెం హెల్త్ పరంలో చాలా అంటే చాలా డౌన్ మా వోడు. అందుకని ఇంకా పోయి కాళ్ళు ముఖం కడుక్కొచ్చుకొని ఇంకా కింద అది అంటే బూడిదగా అయిపోతుంది కదా, అది ఇలాగా నేను కాటుకలాగా పెట్టేసరికి అమ్మ పెద్దగా పెట్టమ్మా నాకి అనేసి అంటాడు. ఇంకా మా చింతల్లి కూడా అమ్మ నాకు కూడా పెట్టు అనేసి అంటే, నీవు ఎందుకమ్మా వాడికి కదా అంటే నాకు కూడా పెట్టు అనేసి మా చిత్తల్లి కూడా పెట్టిచ్చేసుకుంది. ఇంకా పాలు కాంచాను కదండి ముందే, ఇంకా మా పాపకైతే పాలైతే ఇచ్చేసాను. మీగడ ఉంటే అస్సలు తాగరు, ఇద్దరు కూడా తాగరనమాట. ఇంకా మీగడ లేకుండా ఇంకా జల్లెడ పట్టించేసి ఇచ్చేస్తాను. సో ఇంకా మా పాపది బర్త్డే ఉంది, అందుకే ముందుగా షాపింగ్ చేద్దామనేసి బయలుదేరాము. సో జ్వరం ఎక్కువ ఉండే కొద్దీ ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే మా ఆయన ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్దామన్నారు. ఇక్కడ డాక్టర్ బాగా మంచిగా చూస్తారని అంటే ఆ రోజు సండే, సో హాస్పిటల్ అయితే బంద్ ఉంది. తర్వాత ఇంకా వేరే వాళ్ళని అడిగితే ఇక్కడ బాగా చూస్తారంటే మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయాము. సో ఇంకా అక్కడికి వెళ్ళినాక మా పిల్లలు ఫుల్ హ్యాపీ ఆ బొమ్మలను చూడంగానే.
ठीक से खड़े हो जाओ आप। 14.
నువ్వు అక్కు దా వెళ్దాం దా దానా పద, అప్ప వెళ్ళిపోతున్నాడు పద పద పద. జంప్ చేయాలా, దాని మీద కూర్చొని జంప్ చేయాలా, జంప్. అక్కడే మెడిసిన్ తీసుకున్నామండి. ఇంకా జ్వరం ఉంది కదా అనేసి మా ఆయన ఏ షాపింగ్ వద్దు మళ్ళీ రేపు చూద్దాంలే అనేసరికి ఇంకా పిల్లలకైతే టెంకాయ నీళ్ళు లాగిచ్చేసి ఇంటికైతే మళ్ళీ ఇంకా బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంకా నెక్స్ట్ డే అలాగా వెళ్దాము అనేసి. ఇంకా పిల్లలకు బాగాలేనప్పుడు మనం షాపింగ్ కూడా చేయలేం కదా, అందుకనేసి ఇంకా ఇద్దరికైతే తాగిచ్చేసి నేను కూడా తాగాను. ఈ రాజస్థాన్లో ఎండలకి బీభత్సంగా ఉండడం వల్ల ఏం చేసుకోలేకపోయామండి. ఇంకా నెక్స్ట్ డే బ్లాగ్ అనమాట ఇది. ఇంకా మేము బయలుదేరే టయానికి ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది.
क्या चाहिए?
ఇంకా చూసారు కదా, ఇంకా పిల్లోడికి ఇంకా పాపకి చాక్లెట్స్ తీసుకున్నామని డైరీ మిల్క్ ఇంకా స్కూల్లో పిల్లలందరికీ పంచడానికని చాక్లెట్స్ దాదాపు ఒక 30 దాకా తీసుకున్నాను.
తీసుకో, 20 కానీ 25 కానీ.
ఇంకా మా పిల్లలు అవి కావాలి ఇవి కావాలని వీళ్ళ షాపింగే ఎక్కువైపోయింది.
చూపి ఇట్లా.
ఇంకా మా పాప చెప్తుందనమాట, ఇంకా మా పాప చెప్తుందనమాట అతనికి టుమారో నా బర్త్డే ఉంది అనేసి. ఎవరు కనపడితే వాళ్ళకి నా బర్త్డే ఉంది నా బర్త్డే ఉంది అనేసి అందరికి చెప్తా ఉంది. ఇంకా రేపు బర్త్డే అనంగా అయితే ఇంకా షాపింగ్కి అయితే బయలుదేరాము. అది కూడా ఇంకా చాలా లేటుగా అండి. అది చెప్పాను కదా బయలుదేరే ముందు అనగా కొంచెం బయలుదేరి ముందుకు వచ్చామో లేదో ఫుల్గా వర్షం పడింది. ఇంకా సరే అనేసి డ్రాప్ అయిపోయాము. మళ్ళీ ఇంకా మా ఆయన తగ్గిపోయింది కదా వెళ్ళిపోదాం పదా అనేసి ఇంకా బయలుదేరి వెళ్ళాము. మేమైతే ఈసారి అయితే చింటూకి ప్యాంట్లూమ్లో వెళ్ళాము. చాలా అంటే చాలా వెరైటీస్ చాలా బాగున్నాయి కిడ్స్ వేరు. సో ఇంకా వెళ్ళంగానే మా చిట్టి తల్లి ఫస్ట్ అయితే ఇంకా చెప్పుల నుంచి స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడైతే డిస్కౌంట్స్ మాత్రం భలేగా ఉన్నాయండి. మా పిల్లలు ఎప్పుడు షాపింగ్కి వచ్చినా ఇట్లాంటి దానిల కింద దూరిపోతారు. ఇంకా నేను చూస్తున్నాను అనమాట ఏది బాగుంటుంది అని మిర్రర్ ముందర పెట్టి చూస్తే, ఎందుకు అలా చూస్తున్నావు, ఫస్ట్ ట్రైలర్ రూమ్లోకి వెళ్ళి దానికి ట్రై చేయొచ్చు కదా అనేసి.
నువ్వే చూసుకో. ఇట్లా ఇధర్ పలటో.
సో ఇంకా కొన్ని డ్రెస్సులు అయితే చూశాను, చాలా బాగా అంటే ఇంకా మా ఆయన వేసి చూడమంటే సరే అనేసి ఇంకా పాపకి కొన్ని కొన్ని డ్రెస్సులు పెట్టి చూస్తూ ఉన్నాను ఏది బాగుంటుందా అని. ఇంకా ఒక్కొక్క డ్రెస్సు వేసి చూశాను అనమాట. మీకు ఇందులో ఏవి నచ్చాయో అనేది కామెంట్ చేయండి.
ఖడే హో జాओ.
ఇంకా 2-3 రకాల డ్రెస్సులు ట్రై చేసేసాను. మా చిట్టలు చూడండి ఫ్యాషన్ వేర్ వాళ్ళు నడుస్తారు చూడండి, అలాగ ఒక్కొక్కటి వేసి ఎలాగ వాళ్ళ డాడీకి చూపిస్తుందో. ఇంకా ఇవి చూడంగానే అమ్మ నాకు అవి తీసుకో ఇవి తీసుకో అని అంటే ఇట్లా కాదనేసి ఫైనల్గా ఒక డ్రెస్ తీసేసుకొని అయితే ఇంకా పాపకి మెహందీ పట్టిద్దాం అనేసి వెళ్ళాము.
పెట్టడానికా పాపకి?
సో ఆ టయానికి ఇంక అప్పటికే 10:30 అయిందండి. షాపులన్నీ అయితే బంద్ అయిపోయాయి. నాకు ఒకసారి బాగా కోపం వచ్చేస్తుంది అసలు. ఇంకా లేటుగా బయలుదేరాము, దానికి తోడుగా చూస్తే అన్నీ లేట్ లేట్గా అయిపోయింది. ఇంక ఇంటికి అయ్యేసరికి అప్పటికే ఇంకా 11 అయిందండి. ఇంక ఈరోజు పప్పు చేసేసాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి అన్నం ఎక్కిచ్చేసి ఇంకా తినేసరికి మాకు 11:30 అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా అన్నము కొంచెం వేడివేడిగా చుట్టలు ఉంటే అవి ఏం చేసుకొని ఇంకా తినేసాము. ఈ బ్లాగ్ ఎండండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.